దేశంలో ఎందరో ముఖ్యమంత్రులు పనిచేసినా విద్యుత్ రంగంపై స్పష్టత ఉన్న ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు అని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. మహానాడులో విద్యుత్ రంగంలో విప్లవాత్మక మార్పుల అంశంపై చర్చను ఆయన ప్రారంభించారు. కరెంటు కోతల నుంచి మిగులు కరెంటు రాష్ట్రాన్ని మార్చారని కొనియాడారు. ప్రతి అంశంలోనూ స్పష్టతతో పనిచేస్తున్న సీఎం చంద్రబాబు గత ఎన్నికల్లో కార్యకర్తలకు భరోసా నింపిన లోకేష్ను కార్యనిర్వాహక అధ్యక్షుడిగా చేయాలని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఈ రాష్ట్రాన్ని మిగులు విద్యుత్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత మన ముఖ్యమంత్రి గారిదని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చే కార్యక్రమం తీసుకొచ్చిన రాష్ట్రంగా మిగిలిపోయింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో విద్యుత్ వ్యవస్థని సర్వనాశనం చేయడమే కాకుండా తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన రాష్ట్రంగా మిగిలిచ్చాడు. అదేవిధంగా వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులందరినీ కూడా తరిమి కొట్టిన ఘనత జగన్ రెడ్డి అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఈ రాష్ట్రంలో ఈ పదిహేడు మంది ముఖ్యమంత్రులు అధికారం చేపడితే ఇరవై వేల మెగావాట్లు విద్యుత్ వ్యవస్థని స్థాపిస్తే అందుట్లో పదిహేను వేల మెగావాట్లు విద్యుత్ సామర్థ్యాన్ని ఒక్క చంద్రబాబు నాయుడు గారి టైంలోనే పెంచిందని చెప్పడంలో గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఈ దేశంలో పరదేశాల్లో ఉన్న వ్యాపారస్తులందరినీ కూడా ఆకట్టుకున్న ఘనత చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పి సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. మన అవసరాలకు కరెంటు వాడకుండా పక్క రాష్ట్రం నలుమూల, దేశ నలుమూలలకు కూడా విద్యుత్ అవసరాలను తీర్చే విధంగా మన రాష్ట్రాన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం అడుగులేస్తుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అలాంటి ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన రాజధాని ఆంధ్రప్రదేశ్కి అమరావతి నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరం పరుగులు పెట్టిస్తూ అన్నిటికీ మించి మన బిడ్డలకు ఉద్యోగాల కోసం అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు ఆకర్షిస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు. ఒక్క ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచంలో ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులు ఆకాంక్ష నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీలో కార్యనిర్వాహక పాత్ర పోషించాలా, కార్యనిర్వాహక పాత్ర పోషించాలా, ఇదే అందరి ఆకాంక్ష. నిషేధాజ్ఞలు, లాఠీలు, తుపాకులు, రౌడీజం దేన్ని లెక్క చేయకుండా నేనున్నా మీకోసమని యువగళం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల భుజం తట్టి భుజం తట్టి వీధుల్లోకి తీసుకుని వచ్చి ప్రజలకి ఒక భరోసా ఇచ్చాడు. అలాంటి నారా లోకేష్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించాలా అని అంటే కార్యనిర్వాహక పాత్ర పోషించాలా అని ఆకాంక్ష.